ఏంట్రా?
15 minutes అంటారా?
15 minutes waiting.
విభా గారు వెయిటింగ్ చేయాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ అవుద్ది.
ఓకే.
విభా గారు ఏం చేస్తారు?
Waiting.
Hi.
Hello.
Stand-up షోకి స్లాట్ ఇస్తా అన్నారు. సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా?
మీకు వీకెండ్లో స్లాట్ ఇవ్వలేను.
పోనీ వెడ్నెస్డే ఇవ్వండి. షో చూసాక చెప్పండి.
ఓ సారీ మేడం, బిజినెస్ కదా, రిస్క్ తీసుకోలేం. Hope you understand.
Risk తీసుకోకపోవడమే లైఫ్లో పెద్ద రిస్క్. వెళ్దామా? పట్టుకో.
పని అయిందా మేడం?
నువ్వు చెప్పిన మాటే చెప్పాను, వర్కౌట్ అయింది. నిన్ను చూస్తే లోలా బైక్ గడ్లా లేవే.
ఎవరు చెప్పాడండి లోలావాడినని? మిమ్మల్ని పడేయడానికి రోజంతా తిరుగుతున్నాను తెలుసా? కావాలంటే చూడండి.
Good joke.
పెళ్ళైందా మేడం?
లేదు.
చేసుకోండి మేడం. ఇలా లోలాతో కాకుండా హ్యాపీగా హస్బెండ్తో తిరగొచ్చు.
వద్దు.
వద్దంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారా?
చెప్పా.
చెప్పేశారా? ధైర్యం మేడం. అయినా ఎలా చెప్పారు మేడం ఇంట్లో?
నీకెందుకయ్యా?
చెప్పండి మేడం, రేపు నాకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తే యూజ్ అవుతుంది కదా.
నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోకు, నీకనిపించింది నువ్వు చెయ్యి.
అదే చేస్తున్నాను.
Thank you. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నువ్వు ఫస్ట్ ఇంటికి పద. ఇంట్లో ఉన్న ఆడపిల్లకు పెళ్లి చేయడమే చాలా కష్టం. దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు? తెలీదు. అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా. హలో బాస్, ఏంటి వింటున్నావు? ఎంటర్టైన్మెంట్ ఉందా? ఏ ఇగోమా, ఇంటికి వచ్చేయమను. వచ్చి నా మీద ఎన్ని జోకులన్నా వెయ్యి, పడతాను నేను.
అంత పడక్కర్లేదు, నీ మీద జోకులేయలేను.
ఏ హలో హలో బాబు, కొంచెం నన్ను ఇంటి దగ్గరికి వదిలే. మా ఇల్లు నీకెలా తెలుసు?
తెలుసు.
తెలుసు ఉండొచ్చులే, పాసిబుల్. మీ బైకుల మీదే తిరుగుతుంది కదా అమ్మాయి.
Thanks కలిసినందుకు, కబుర్లు చెప్పినందుకు. ఫోన్ ఎత్తడేంటి?
చాలా ఇదిగో. హలో.
నీతో వచ్చినోడున్నాడా?
ఉన్నాడు. ఎందుకు?
అర్జెంట్గా వాణ్ణి పట్టుకో.
ఏ ఆగు, ఏం చేశాడు?
వాడితో ఒక సెల్ఫీ తీసి పంపు.
సెల్ఫీనా? ఎందుకే? ఏ బాబు ఇటు చూడు ఒకసారి. ఇదో.
షబ్బా, ఒక సెల్ఫీ తీయడం రాదు కానీ పెళ్ళిళ్ళు చేయడానికి మాత్రం బయలుదేరిపోతారు.
Good morning.
Hello,
నన్ను కలవాలంటే నాకే చెప్పొచ్చుగా, మీ నాన్నతో సెల్ఫీ ఎందుకు?
నీకంత సరదా ఉంటే వచ్చి కలు.
అవునా? అయితే నేను ప్లాన్ చేసుకోవాలి. నేను మళ్ళీ చేస్తాను, బాయ్.
హే హలో, సంపేండ్రా.
Good morning.
Good morning.
ఏమైంది?
ఏం లేదే.
అవును, పొద్దునే బయటకు వెళ్తానన్నావు, లోలా బుక్ చేయనా?
ఓకే వద్దు.
ఓకే.
నీతో సినిమా చూడబోతున్నా అంటే ఫుల్ ఎక్సైటెడ్గా ఉంది. బుక్ చేయవే. అయిపోయాడు వీడు.
ఓకే.
ఏం ప్లాన్ చేశా?
డ్యూటీ అయిపోయాక సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను మేడం.
చా, ఒకసారి హెల్మెట్ తీ.
ఎందుకు మేడం?
లోలా గడివా హౌలా గడివా తెలియాలి కదా.
మేడం ఓటీపీ చెప్పండి.
6721.
వివ్వానా?
బాలేదా?
మరి వాడు ఎక్కడికి వెళ్ళాలి మేడం?
సినిమాకెళ్ళాలి పద. హీరో గారు నన్ను చూడ్డానికి ఆఫీస్ ఎగ్గొట్టొచ్చారా?
ఆఫీసా? రే సూపర్ ఫిగర్ అది.
ఇంకేంటి కబుర్లు?
కబుర్లు అంటే కబుర్లు చెప్పండి.
రాత్రికి ఏం ప్లాన్ చేశా?
మరీ అంత రే
నీతో చూస్తా అన్నా నీ పక్కన అనలేదు, సో నాతో చూడు.
నైట్ సూపర్ గా ప్లాన్ చేశాను. Evening small drive, dinner, night resort.
No, I'm so sorry. I'm sorry. I mistaken over someone else.
Hello hello hello, you not mistaken, right person, perfect person. Baby baby baby, let's go baby.
You bloody
ఏంటి
idiot!
అమ్మ బాబాయ్, అబ్బా, ఎవరు బాబు నువ్వు?
గట్టి తగిలిందా భయ్యా?
చాలా కొట్టుకుంటారు భయ్యా.
ఎవరు కొట్టారు తెలుసా?
తెలీదు భయ్యా.
నేనే.
కొంచెం ముందు రండి భయ్యా. బాయ్ ఫ్రెండ్తో వచ్చిన తెలియక ఏడిపించా.
బాయ్ ఫ్రెండ్ ఏంట్రా మొగుడినైతే?
మొగుడా?
అది నా బాడీరా,
మరి నిన్ను కొడితే ఓకేనా?
ఇది తన బాడీరా.
అమ్మడి అమ్మ concept. Sister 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 sister, sorry sister, మీరు బావగారితో వచ్చారని తిరిగి టచ్ చేశాను, వాజ్పేయిలో కొట్టాడు. మీరు మీ ఆయన సేఫ్గా ఉండండి. అమ్మా వెళ్ళొస్తాను మేడం. సిస్టర్, ఈ రౌడీస్కి కొట్టే ముందు కొంచెం కూడా జాలుండదు.
ఇడియట్.
జాగ్రత్తగా తీసుకొచ్చి దింపాను, thanks కూడా చెప్పలేదు.
ఎవడ్రా నువ్వు? నువ్వేమైనా నా మొగుడువా? అది నీకు నువ్వే చెప్పుకోకూడదు, ఒక అమ్మాయి చెప్పాలి.
సరే ఏం చేస్తా చెప్తావు?
వద్దమ్మా, ఒకప్పుడు ఒకడికి సరదాగా చెప్పా, నేనే రాంగ్ అని ఊరంతా చెప్పాడు. మళ్ళీ చెప్పలేను.
ఆడెవడో గురించి నాకు చెప్పకు, వాడు వేరు నేను వేరు.
నువ్వెవ్వరైనా అవ్వు, నాకనవసరం. నాకు పెళ్ళొద్దు, మొగుడొద్దు, మనుషులొద్దు, అసలు ఏ తోడు నాకొద్దు. Just leave me alone.
ఏమే, రేపు వెంకటేశ్వర స్వామి గుళ్ళో పూజ ఉంది, నువ్వు రాకపోతే నా మీద ఒట్టే.
వచ్చినందుకు thanks.
నేను టెంపుల్కొచ్చాను.
నేను ప్లాన్ చేసింది కూడా టెంపుల్కే.
మా అమ్మ పిలిచింది వచ్చాను.
మీ అమ్మను కూడా పిలిచింది నేనే.
కబుర్లు చెప్పుకో.
కావాలంటే మీ అమ్మ తలలో గులాబీ పువ్వు ఉంటుంది, చూసుకో.
అమ్మా,
పంతులు గారు ఇచ్చింది అలా పారేస్తావేంటే?
అది లోలాగాడిచ్చింది.
నేను లోలాగాండి కాదమ్మా, పంతుల్ని.
మిమ్మల్ని కాదండి
ఓ నన్ను కాదా, మంచిది.
పువ్వు ఇచ్చినందుకు thanks.
పంతులు గారు, కార్తీక పౌర్ణమి పూజ మా అమ్మాయి పేరు మీద చేయించండి, మంచి అబ్బాయి దొరకాలని.
కార్తీక పౌర్ణమ? ఈ వేళ కార్తీక పౌర్ణమి కాదండి.
నాకు మెసేజ్ వచ్చింది, మీకు రాలేదా?
నాకెందుకు వస్తుందండి బాబు, ఊరికే.
పర్సనల్ మెసేజ్కి పబ్లిక్ మెసేజ్కి తేడా తెలీదా? మీ కూతురు అని పెట్టినప్పుడైనా అర్థమవ్వాలిగా.
నేను ఒక మాలోకం అంటే నీకు మంచి మొగుడు వస్తాడన్న సంతోషంలో నమ్మేశాను.
దేవుడు మంచి మొగుడినిస్తాడంటే నేను నమ్మను.
తప్పు తప్పు, అలా మాట్లాడకూడదు, కళ్ళు పోతాయి. ఇదిగో మెసేజ్ వచ్చిన నంబర్ నుంచి కాల్ వస్తోంది. పౌర్ణమి అంటావా?
Once again.
ఎన్ని ఫోన్లు ఆపేస్తావే? దండం పెట్టుకో.
విభా ధనంజయ గోత్రం, నీకు ఫోన్ అమ్మా.
నేనే చేస్తానని చెప్పండి.
వినబడినట్టుంది.
ఏం చేస్తున్నావు?
నిన్ను అర్థం చేసుకుంటున్నా.
ఏం అర్థం చేసుకుంటున్నావు?
నువ్వు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నావు. నేను రప్పించానంటే నమ్మలేదు, పువ్వు అంటే తొందరపడ్డావు. అరే కళ్ళు చూసుకుని మాట్లాడుకుందామంటే అవాయిడ్ చేస్తున్నావు. నువ్వు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నావు.
అయితే ఏంటి?
చూడు, ఈ కన్ఫ్యూజన్ వల్ల రెండు డేంజర్లున్నాయి. ఒకటి పెళ్ళి, రెండోది ఒంటరితనం. అది ఇంకా డేంజర్.
ఏంటిది ఎప్పుడూ లేనిది?
ఏంటి ఆ పిచ్చి మాటలు?
వదరా.
ఏంటి సార్?
ఏంటి?
ఏం లేదు, మీ కొడుకు ఎక్కడున్నాడా అని.
మా అబ్బాయి గురించి మీకెందుకు? వాడికి పెళ్లి ఫిక్స్ అయింది, యుఎస్లో ఉన్నాడు, 10 రోజుల్లో వస్తాడు.
సార్ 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 వస్తాడా లేకపోతే వచ్చేసాడా?
మళ్ళీ ఏంటి?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు?
అవును, ఆ రోజు మా ఇంట్లో పూల కుండీని ఎందుకు తన్నావయ్యా?
అవును, నువ్వు వెంకటేష్, నీ మహేష్ బాబు మరి.
రే నువ్వు ఉండరా,
చాలు చాలు, enough. Sir sir, for your information let me tell you, మీ కొడుకు రాలేదు అంటే ఓకే, వచ్చాడు నా కూతురు వెంట పడుతున్నాడు అని తెలిస్తే మాత్రం
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? రాత్రి వేసింది దిగలేదా?
కొంచెం ఆగుతారా? ఆగండి ఆగండి, ఇద్దరు ఆగండి.
చాలు, ఆపు. సార్ నేను చెప్పేది మీ
అమ్మా, ఆ పెళ్లి కార్డు తీసుకుని రామ్మా, మా కోడలు.
నమస్తే అంకుల్.
ఎవరు బాబుగారు?
ఆడపిల్ల తండ్రి. మా వాడి గురించి అడుగుతుంటేను పెళ్లి ఫిక్స్ అయిపోయిందని చెప్తున్నా. కార్డు ఇవ్వమ్మా. తప్పకుండా రండి. రామా, పదండ్రా.
పదవా.
సార్, అలాగే మీ అమ్మాయి కూడా త్వరగా పెళ్లి చేయండి, మీకు సగం టెన్షన్ తీరుతుంది.
నా కూతురు కొంచెం అర్థం అయ్యేట్టు చెయ్యి స్వామి.
నీకు కావాల్సింది ఒక నమ్మకం, బరువైన నమ్మకం. నీకోసమే పెట్టాను. మోయలేకపోతే చెప్పు, కలిసి మోద్దాం. నీ వెనకే ఉన్నాను,
తెలుసు,
తిరిగి చూడవా?
చూడాలని లేదు. నువ్వు నాకు హోప్ ఇచ్చినట్టు నేను నీకు ఇవ్వలేను. నువ్వెవరివో, నా గురించి ఏం తెలుసుకున్నావో తెలీదు. నాకప్పుడు 16 ఏళ్ళుండుంటాయి. మా నాన్నని ఒకసారి వేరే ఆవిడతో చూశాను. ఎందుకు నాన్న? ఇంట్లో అమ్మ ఉన్నప్పుడు ఎందుకు?
అన్నీ మీ అమ్మ దగ్గర దొరకవు, అందుకు.
మరెందుకు ఇంకా అమ్మతో ఉంటున్నావు? అందుకే విడిపోయిన వాళ్ళని చూసినా నాకు భయం ఉండదు. కానీ కలిసి పక్క పక్కనే బతుకుతున్నారు చూడు, వాళ్ళని చూస్తేనే భయం వేస్తుంది.
అప్పటినుంచి నాకు కాబోయేవాడికి నా దగ్గర అన్నీ దొరకాలి, వాడి దగ్గర నుండి కూడా నాకు అన్నీ దొరకాలి అని అనుకుంటూ పెరిగాను. నా మొగుణ్ణి పెళ్లి చేసుకోవాలి అని నేననుకుంటే మా నాన్నేమో ఎవరినెవరినో చూపించి పెళ్లి చేసుకోమని ఒకటే ఏడుపు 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 ఏడుపు. ఆ టైంలోనే నాకు కావాల్సిన ఒకడు దొరికేశాడనుకున్నా. తర్వాత అర్థమైంది, తొందరలో నేను కూడా దొరికిన షూ వేసేసుకున్నానని.